పదే 10 నిమిషాల్లో అయిపోయే karivepakurice usirikaya పులిహోర చాలా రుచిగా ఉంటుందండి, మంచి ఆరోగ్యం కూడా. ఎలా చేసుకోవాలంటే 2 గుప్పెళ్ళ కరివేపాకుని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు కూడా పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ల నువ్వు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ హీట్ చేసుకొని గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి కొంచెం క్రిస్పీగా వేగాక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెం వేగిన తర్వాత ఉంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పప్పులన్నీ చక్కగా క్రిస్పీగా వేగాక 4-5 పచ్చిమిర్చి చీలికలు, 3 ఎండుమిరపకాయలు, కరివేపాకు, అర టీ స్పూన్ ఇంగు కూడా వేసి తాలింపంతా చక్కగా వేగనివ్వాలి. ఇది ఇన్స్టెంట్ ఉసిరికాయ పేస్ట్ అండి. అంటే రాతి ఉసిరికాయలు అన్ని సీజన్స్లో దొరకవు కదా, సో సీజన్లోనే రాతి ఉసిరికాయలని గింజలు తీసేసి ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టి ఇలా గ్రైండ్ చేసుకుని డబ్బాలో పెట్టి ఫ్రీజర్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. అంటే పులుపు వేసే వంటల్లో చింతపండుకి బదులుగా ఈ ఉసిరికాయ పేస్ట్ వాడుకోవచ్చు అనమాట. దీన్ని సరిపడ వేసుకోండి. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే మిక్సీ పట్టిన కరివేపాకు పేస్ట్ కూడా వేసేసి కొంచెం పసుపు కూడా వేసి మరొక 2-3 నిమిషాలు వేయిస్తే ఇలా దగ్గర పడుతుంది. దించి ఇందులో 2 కప్పులు ఉడికించిన అన్నం వేసి కలిపేసేయాలి. అన్నం వేడి మీదే కలిపేస్తే ముద్ద అవుతుందండి. సో కొంచెం ఫ్యాన్ కింద పెట్టి చల్లారిన తర్వాత కలిపితే పొడి పొడిగా ఉంటుంది. ఉసిరికాయ పేస్ట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇలా కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటే ఉసిరికాయలో కొంచెం వగరుంటుంది కదా, అది తెలియదు అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి karivepakurice usirikaya పులిహోర సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. ట్రై చేయండి.